ఇండియా ఇంగ్లాండ్ మధ్య మాంచెస్టర్లో జరుగుతున్న నాలుగవ టెస్టు రెండో రోజు ముగిసింది. ఈ రోజు ఇంగ్లాండ్ ఆధిపత్యం చెలాయించింది. టీమిండియాను తక్కువ స్కోర్కే కట్టడి చేసి బ్యాటింగ్లోనూ దుమ్ము రేపింది. రండి, ఏం జరిగిందో చూద్దాం. రెండో రోజు ఉదయం టీమిండియా 264తో ఆడటం మొదలుపెట్టింది. కానీ ఇంగ్లాండ్ బౌలర్లు, ముఖ్యంగా బెన్ స్టోక్స్ తన మొదటి టెస్ట్ 5 పేరుతో ఇండియాను 114.1 ఓవర్లో 358 పరుగులకు ఆలౌట్ చేశాడు. యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్, కేఎల్ రాహుల్, శార్దుల్ ఠాకూర్ రాణించారు. కానీ రిషబ్ పంత్ గాయంతోనూ ధైర్యంగా బ్యాటింగ్ చేసి 75 బంతుల్లో 54 పరుగులు చేశాడు. అది గాయంతో. ఇక ఇంగ్లాండ్ బ్యాటింగ్లో ఓపెనర్లు జాక్ క్రాలీ, బెన్ డకెట్ దుమ్మురేపారు. 192 బంతుల్లో 166 పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యంతో ఇండియా బౌలర్లను చితక్కొట్టారు. రవీంద్ర జడేజా క్రాలీని, అన్షుల్ కాంబోజ్ డకెట్ను అవుట్ చేసిన రోజు ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 46 ఓవర్లలో 225తో బలంగా ఉంది. ఓలీ పోప్, జో రూట్ క్రీజులో ఉన్నారు. ఇండియా స్కోర్ను అధిగమించడానికి ఇంగ్లాండ్కు ఇంకా 133 పరుగులు కావాలి. మూడో రోజు ఇండియా బౌలర్లు జస్ప్రీత్ బుమ్రా నాయకత్వంలో ఫైట్ బ్యాక్ ఇస్తారా లేక ఇండియా ఆధిపత్యం కొనసాగుతుందా? ఈ ఉత్కంఠభరిత మ్యాచ్లో ఏం జరుగుతుందో చూడాలి.